హాయ్ అండి, మనం ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేసి మూడే మూడు పాయింట్లు కరెక్ట్గా మనం తెలుసుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకి అద్దినట్టు కుదురుతుంది. అదేంటంటే ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పైన ఉంది కదా షోల్డర్ దగ్గర, మనకి నెక్ సైడు షోల్డర్ కాంచి నెక్ సైడు ఒక పావు ఇంచు కిందకి దించుకోవాలి. ఇట్లా ఇలా దించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. కొంచెం డీప్ నెక్ అయినా ఏదైనా సరే ఇట్లా క్రాస్గా ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకుంటే షోల్డర్ అనేవి జారకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రెండో పాయింట్, ఇక్కడ మనకి కాజా ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఇక్కడ కింద ఒక పావు ఇంచు వెడల్పు పెంచుకోవాలి. పైన కరెక్ట్గా ఉండాలి నెక్ కాడ, కింద కాజా మనకి షేప్ బెల్ట్కి వచ్చేసరికి పావు ఇంచు ఇక్కడికి క్రాస్గా రావాలి. ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే ఉక్స్ పట్టి దగ్గర టైట్గా పట్టేయకుండా ఫ్రీగా ఉంటుంది. మూడో పాయింట్ వచ్చేసి మనం ఇక్కడ స్టిచ్చింగ్ మిడిల్ డాట్ వేసుకునేటప్పుడు క్లాత్ అనేది తగ్గుతుంది కదా, అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఎగస్ట్రా ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఎగస్ట్రా వన్ ఇంచ్ తీసుకోవాలి. అలా తీసుకుంటే మనకి ఉక్స్ పట్టి దగ్గర పట్టేసినట్టు లేకోకుండా టైట్గా అనేది రాకోకుండా ఉంటుందన్నమాట. ఈ మూడు పాయింట్లు మనం కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకి నీట్గా చాలా కరెక్ట్గా కుదురుతుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.